ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో ఆత్మస్వరూపుగా ఉన్న యేసయ్యకి మొదటిగా నా హృదయపూర్వకమైన వందనాలు యేసయ్యకి చెల్లిస్తూ ఉన్నాను. మీరు శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తున్నాం. దేవుని బిడ్డలారా, మనము ఈరోజు నుంచి యోహాను సువార్తను ప్రారంభిస్తున్నాం. యోహాను సువార్తలోని ప్రాముఖ్యమైన కీ థాట్ ఏంటంటే యోహాను సువార్త ఇరవై అధ్యాయం ముప్పై ఒకటో వచనం చదవము.
మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను. ఇవి అవి ఈ గ్రంథమందు రాయబడి ఉండలేదు గాని యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును
అందరు విన్నారు కదా, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మునట్లు
దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి రాయబడెను.
నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు. అంతే. యోహాను సువార్త ఎందుకు రాయబడిందా తెలిసిపోయిందిగా, ఇదే కీ థాట్. యోహాను సువార్త అంతా దేని గురించి మాట్లాడుతుంది అని అంటే సువార్తీకరణ. చెప్పండి, సువార్తీకరణ గురించి మాట్లాడుతుంది. అంటే యేసు ప్రభును గూర్చిన వార్త, సువార్త ప్రపంచమంతటికీ తెలియాలి. ఇది ఈ యోహాను సువార్త రాయడములోని ముఖ్య ఉద్దేశం. సో యోహాను సువార్త అంతా కూడా యేసుక్రీస్తు ఎవరు, యేసుక్రీస్తు ఎవరు, యేసుక్రీస్తు ఎవరు, యేసుక్రీస్తు దేవుడు, యేసుక్రీస్తు దేవుని కుమారుడంటే దేవుడు అనే విషయం మీద యోహాను సువార్త మాట్లాడుతుంది అనే విషయాన్ని మనము ఉపోద్ఘాతంగా మనం తెలుసుకున్నాం. పోతే ఇది పది భాగాలు ఉంది. సో ఈరోజు మొదటి భాగాన్ని ప్రారంభిస్తున్నాం. మొదటి భాగం మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు దేవుని కుమారుని మొదటి మొదటి రాకడ తొలి పలుకులు. ఇది మొదటి భాగం పేరు. ఏమన్నాను? దేవుని కుమారుని మొదటి రాకడ తొలి పలుకులు. ఇది మొదటి భాగం. ఈ మొదటి భాగములో ఈరోజు మొదటి అంశం ఐదు వచనాలు తీసుకున్నాం. ఏమన్నాను? మొదటి భాగములో మొదటి అంశం ఐదు వచనాలు.
యోహాను సువార్త మొదటి అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు. ఈ ఐదు వచనాలకు ఒక పేరు పెట్టాం. ఏంటా పేరు? నిత్యత్వము కాలములోని యేసు ఏమై ఉన్నాడు అని పేరు పెట్టాం. ఆ అంశానికి మనము మూడు విషయాలు నేర్చుకోబోతున్నాం. ఒకటి, యేసు వాక్యమై ఉన్నాడు. రెండు, యేసు జీవమై ఉన్నాడు. మూడు, యేసు వెలుగై ఉన్నాడు. అంతే. ఈ ఐదు వచనాలు ఇవే చెప్తున్నాయి. ఇక ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కలిగిన తండ్రి, వాక్యం అనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వసత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. వినండి దేవుని బిడ్డలారా, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి మూడు వచనాలు ఒక భాగం, నాలుగో వచనం ఏ రెండో భాగం, నాలుగో వచనం బి నుంచి ఐదో వచనం వరకు మూడో భాగం. మూడు సబ్ అంశాలు. ఇప్పుడు మనం మొదటి సబ్ అంశాన్ని చూద్దాం. చదువమ్మ మొదటి వచనం స్టార్ట్.
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
చాలమ్మ. యేసు క్రీస్తు గురించి కదా మనం మాట్లాడుకుంటున్నాం. యేసు ఏమై ఉన్నాడు అంశం మరొకసారి చూడండి. నిత్యత్వం కాలములోని యేసు ఏమై ఉన్నాడు. ఇప్పుడు దేవునికి ఏం లేదు, ఆది లేదు, అంతం. ఆయనే మొదటివాడు, ఆయనే కడపడు. ఆయనకి ముందు ఎవరు లేరు, ఆయన ఇంకొకరు ఎవరు సృష్టించలేదు. అందుకే నిత్యత్వం అనే పదమే వాడాలి ఇక. ఎందుకంటే ప్రారంభం లేనప్పుడు దాన్ని ఏమంటారు? నిత్యత్వం అంటారు. ప్రారంభం ఉంటే దాన్ని నిత్యత్వము అనరు. ప్రారంభం లేదు ఎవరికి? దేవునికి. ఆయన నిత్యుడంతే, ఆయన ఉన్నవాడు, that's all. కాబట్టి ఇక్కడ ఆ నిత్యత్వములో యేసు ఏమై ఉన్నాడు చూడండి. గ్రంథకర్త యేసు ప్రభు నిత్యత్వములో ఏమై ఉన్నాడో చెప్తున్నాడు. ఏమై ఉన్నాడు? చదివింది కదా పాప, ఆయన వాక్యమై ఉన్నాడు. బాగా వినండి. దీన్ని గ్రీకులో లోగోస్ అని పిలుస్తారు. చెప్పండి, గ్రీకులు ఏమంటారు? లోగోస్. లోగోస్ అనే ఈ పదానికి తెలుగు అర్థాలు ఏంటంటే సందేశము, మాటలు, పలుకులు అనే అర్థం వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, దేవుడు ఏం చెప్పాలనుకున్నాడో అవి చెప్పి అరవై ఆరు పుస్తకాలుగా బైబిల్ గ్రంథాన్ని మన చేతికిచ్చాడు. సో ఈ అరవై ఆరు పుస్తకాలను మనం ఏమని పిలుస్తున్నాము? వాక్యము, దేవుని మాటలు, దేవుని సందేశము, దేవుని పలుకులు అని పిలుస్తున్నాం. దాన్ని ఏమన్నారు గ్రీకులో? లోగోస్. చెప్పండి, లోగోస్ అన్నారు. కాబట్టి యేసు ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు.
తండ్రైన దేవుడు ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. కుమారుడైన దేవుడు ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. అది మీరు మొదట అర్థం చేసుకోవాలి. వినండి. అయితే అదే గ్రీకులో ఇంకొక పదం ఉంది, రేమా. రేమా రేమా అనే మాటకు అర్థం ఏంటంటే వాక్. వాక్ అంటే అప్పటికప్పుడు మాట్లాడుతూ ఉంటే, మనము వింటూ ఉంటే దాన్ని ఏమన్నారు? వాక్. ఇప్పుడు చూడండి, ఇందులో ఏమున్నది? వాక్యం ఉన్నది. సేవకుణ్ణి ఆ వాక్యాన్ని ధ్యానించి, ఆ వాక్యాన్ని ఆత్మ ప్రేరణతో స్వీకరించి, దాన్ని మైండ్కి ఎక్కించుకొని, అంటే ఆత్మతో నింపి, అదే వాక్యాన్ని మీకు సేవకుడు నుంచి దేవుడు మాట్లాడితే అది వాక్కు, అది వాక్కు. అర్థమైందా? ఆ వాక్యము మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీరు ఆ వాక్యం వినేటప్పుడు ఆ వాక్యము మిమ్మలను ప్రేరేపించి మిమ్మలను ఫలాని విషయాల్లో తప్పిపోయినట్టు, ఫలాని విషయాల్లో జారిపోయినట్టు చూపిస్తే అది వాక్కు. చెప్పండి, వాక్కు. కాబట్టి దీన్ని రెమా అంటే మన హృదయాన్ని. ఫర్ ఎగ్జాంపుల్, యోహాను సువార్త ఐదో అధ్యాయంలో బెతెస్దా కోనేరుంది. అక్కడ చాలామంది వికలాంగులు ఉన్నారు. ఆయా సమయాల్లో దేవదూత వచ్చి ఏం చేశాడు? నీటిని కదిలించాడు. వినండి, మిగిలిన టైంలో అవి నార్మల్ వాటర్, బట్ ఆ దూత కదిలించినప్పుడు ఆ వాటర్కి ఏమొచ్చింది? శక్తి, వర్డ్ ఆఫ్ గాడ్. మీరు మామూలుగా చదివితే వాక్యం, అదే వాక్యం మిమ్మల్ని ప్రేరేపిస్తే వాక్. కాబట్టి వాక్యం దేవుని సేవకుల్లో నుంచి దేవుడు ప్రేరేపించి మనతో మాట్లాడుతున్నప్పుడు చెప్పండి, లోగోస్ నో, రేమా, వాక్. సో అది దేవుని స్వరం. మనం దేవుని స్వరాన్ని ఏం చేయాలి? గౌరవించాలి. దేవుని స్వరానికి ఏమవ్వాలి? లోబడాలి. దేవుని స్వరానికి ఏం చూపాలి? విధేయత, విధేయత, భయము, భక్తి మనం చూపాలి. అర్థమైంది కదా? యెహోవా యందు భయభక్తులు కలిగి అని ఉంది కదా. భక్తి అంటే గౌరవించుట అని అర్థం. ఓకే, సో ఇప్పుడు దీన్ని కొంచెం లోతుగా తీసుకెళ్తాను. ఈ వాక్యము ఎవరైతే చదువుతూ ఉంటారో, ఎవరైతే వింటూ ఉంటారో, ఎవరైతే ధ్యానిస్తూ ఉంటారో ఆ వాక్యము వాళ్ళ జీవితాలలో ఎలా పనిచేస్తుందో మనం చూడబోతున్నాం. ఇప్పుడు ఏం చూసాము? మొదటి అంశములో పాయింట్ వన్ చూసాము. మొదటి అంశంలో పాయింట్ వన్ ఏంటి? యేసు ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు అన్న పదం చూసాం. ఆ వాక్యము, రెండో పాయింట్కి వస్తున్నాను. ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను. యొద్ద ఏమనుంది? యొద్ద. యొద్ద అనే మాట గ్రీకులో ప్రోస్. చెప్పండి, ప్రోస్. ప్రోస్ అనే మాటకు ఒరిజినల్ మీనింగ్ ఏంటంటే థో. చెప్పండి, థో అంటే తండ్రైన దేవుడు కుమారుడైన దేవుడు ఏకమై ఉన్నాడు. మళ్ళీ చెప్పనా? తండ్రైన దేవుడు కుమారుడైన దేవుడు చెప్పండి ఏకమై ఉన్నాడు అంటే ఇద్దరగా లేరు, ఆ ఒకటై ఉన్నారు. అంటే త్రియేక దేవుడు అంటే ఒకే దేవుడు, ముగ్గురు దేవుళ్ళు కాదు, ముగ్గురు దేవుళ్ళు కాదు. వినండి జాగ్రత్తగా. సూర్యుడున్నాడు, సూర్యుడి నుంచి ఏమొస్తుంది? వెలుగు. సూర్యుడి నుంచి ఏమొస్తుంది? వేడి. సూర్యుడి నుంచి ఏమొస్తుంది? మొక్కలకు జీవము. ఇప్పుడు జీవము వేడి ఒకటా వేరు వేరా? జీవము వే వేడి ఒకటా వేరు వేరా? వెలుగు జీవము వేడి ఒకటా వేరు వేరా? కాబట్టి ముగ్గురు సూర్యుళ్ళ? నో. అదే సూర్యుడి నుంచి చెప్పండి వెలుగు, అదే సూర్యుడి నుంచి వేడి, అదే సూర్యుడి నుంచి చూడండి. అలాగనే ముగ్గురు దేవుళ్ళు కాదు, ఆయన తండ్రైనా దేవుడుగా, కుమారుడైనా దేవుడుగా, పరిశుద్ధాత్మ దేవుడుగా, త్రియేక దేవుడుగా. కాబట్టి ఆయన ఏమై ఉన్నాడు? ఏకమై ఉన్నాడు. థర్డ్ వన్, అదే అంశంలో థర్డ్ వన్, ఆ వాక్యము దేవుడై ఉండెను. వాహ్, చెప్పండి, ఆ వాక్యము రూపముందా? చెప్పండి, రూపముందా? మరి మీ ఇంట్లో ఫోటోలు పెట్టుకుంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళి తీసేయండి, రూపము లేదు. ఎందుకు లేదంటే చూడండి బైబిల్ ఏం చెప్తుందో. ఆ ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం.
యెహోవా ఆ అగ్ని మధ్య నుండి మీతో మాటలాడెను. మాటల ధ్వని మీరు వింటిరి గాని ఏ స్వరూపమును మీరు చూడలేదు.
విన్నారా? మీరు స్వరమే విన్నారు సుమా, ఏ స్వరూపమును మీరు చూడలేదు. పాప పదిహేను నుంచి పంతొమ్మిది
హోరేబులో యెహోవా అగ్ని జ్వాలల మధ్య నుండి మీతో మాట్లాడిన దినమున మీరు ఏ స్వరూపమును చూడలేదు.
చూడండి, సెకండ్ రిపీట్ అగైన్. చూడండి, ముందేం చదివారు? ఏ స్వరూపం. మళ్ళీ ఏం చదువుతున్నారు? ఏ స్వరూపం. విన్నారా ఇప్పుడు మీరు జాగ్రత్తగా? ఏం చెప్తుంది బైబిలు?
కావున మీరు చెడిపోయి భూమి మీద ఉన్న ఏ జంతువు ప్రతిమనైనను,
విన్నారా? జంతు ప్రతిమనైనను,
ఆకాశమందు ఎగురు రెక్కలు గల ఏ పక్షి ప్రతిమనైనను, నేల మీద ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను, భూమి కిందనున్న నీళ్ల యందలి ఏ చేప ప్రతిమనైనను, ఆడు ప్రతిమను గాని
ఏ పక్షినైనను, ఏ పురుగునైనను, ఏ చేప ప్రతిమనైనను, ఏ రకమైన ప్రతిమను కానీ,
మగ ప్రతిమను గాని ఏ స్వరూపము కలిగిన విగ్రహమును.
విన్నారా? ఏ అంటే మనిషి కూడా వస్తాడు అప్పుడు? చెప్పండి, మనిషి కూడా వస్తాడా? ఏ స్వరూపం అన్న దగ్గర మనిషి కూడా వస్తాడా రాడా?
ఇప్పుడు చెప్పండి, దే యేసు ప్రభు ఏమై ఉన్నాడు? దేవుడై ఉన్న, అంటే వాక్యమైన దేవుడై ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు చెప్పండి, నిత్యత్వం కాలములోని యేసు ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. అయిపోయింది పాయింట్ వన్. పాయింట్ టూకి వస్తున్నాను, రెండో అంశానికి వస్తున్నాను. సబ్ అంశంలో మొదటి అంశం అయిపోయింది, ఇప్పుడు రెండో అంశానికి వస్తున్నాం. వాక్యమైన దేవుడు ఇంకేమై ఉన్నాడు? జీవము. పాప నాలుగో వచనం ఏ, యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనం ఏ.
ఆయనలో జీవముండెను. ఆ జీవము
చాలమ్మా, చెప్పండి, ఆయన ఏమై ఉన్నాడు? జీవమై ఉన్నాడు. ఇప్పుడు దాకా ఏం చెప్పుకున్నామమ్మా? వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యములో ఏమున్నది? మీరు చదివిన మూలవాక్యం కూడా అదే కదా, పాప చదివింది కదా. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మూలవాక్యం ఏముంది? ఆ ఆయన గురించిన ఏదైతే బైబిల్లో రాయబడి ఉందో ఆ వాక్యము మనిషికి ఏమిస్తుందట? జీవం. యేసు ప్రభు ఏమై ఉన్నాడట? జీవమై ఉన్నాడు. ఈయన ఒక్కడేనా లేక తండ్రి కూడానా, ఇద్దరునా? ఇందాక మనం ఏం చూసాం? యొద్ద అంటే ఆయన ఏమై ఉన్నాడు? ఏక. అదే పదం జీవం గురించి కూడా ఉందండి నాన్న. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనం.
ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద ఉండి
చాలు, విన్నారా? ఆ జీవము ప్రత్యక్షమాయను, మళ్ళీ ఉంది తండ్రి.
తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన తండ్రి యొద్ద ఉండి.
విన్నారా? ఎక్కడి నుంచి వచ్చింది ఆ జీవం? యొద్ద అంటే ఏంటి? ఇద్దరు ఏమై ఉన్నారు? ఏకమైన ఆ జీవము మనకు ప్రత్యక్షమయ్యింది. ఎలా? శరీరధారిగా, వాక్య రూపములో. ఇప్పుడు అర్థమైందా? ఆయన ఎవరు? జీవప్రదాత. ఆయన ఏమై ఉన్నాడు? తనకు తానే జీవమై ఉన్నాడు. ఎలాంటి జీవము అని మళ్ళీ ప్రశ్న వస్తుంది. ఎలాంటి జీవం ఈ జీవము? యోహాను రాసిన సువార్త పదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది.
నేను దాన్ని మరల తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను. ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
విన్నారా?
ఎవడనూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను.
యేసు ప్రభుని ఎవరు చంపారు? యేసు ప్రభుని ఎవరు చంపారు? ఏమన్నాడు ఇప్పుడు? నా ప్రాణము ఎవ్వరు తీయలేరు. తీసే పని అయితే యేసు ప్రభుని పట్టుకోవడానికి వచ్చిన ఆ యొక్క సైనికులు మీరు ఎవరిని ఎదుగుతున్నారని అన్నాడు ఆ యేసు ప్రభు? అన్నప్పుడు నజరేయుడైన యేసునంటే యేసు ప్రభు నేనే అనగానే దబ్బున కింద బోర్లా పడిరి. ఇంకేం పట్టుకుంటారండి యేసు ప్రభుని వాళ్ళు? ఎవరండి నా జీవప్రదాత. ప్రాణం ఆయనకి ఆయనే పెట్టాడు, మళ్ళీ ఆయనే ప్రాణం తీసేసుకున్నాడు. మరి ఈయన ఎవరండి? జీవప్రదాత. చెప్పండి, మన అంశం ఏంటి? నిత్యత్వ కాలములోని యేసు ఏమై ఉన్నాడు? ఒకటి వాక్యమై ఉన్నాడు, రెండు జీవమై ఉన్నాడు. ఒకటి తండ్రి కుమారుడు ఏమై ఉన్నారు? జీవమై ఉన్నారు.
రెండు, ఆయన జీవము అయున్న దేవుడు కాబట్టి ఆయనకు ఆయనే ప్రాణం పెట్టాడు, ఆయనకు ఆయనే మళ్ళీ తీసుకున్నాడు. అంటే నేనే జీవప్రదాత. అర్థం చేసుకోండి వాక్యాన్ని, నేనే జీవప్రదాత, జీవప్రదాత. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడలా, చెప్పండి ఏమొస్తుంది ఆత్మకి? జీవము. పాప పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాలు ఎలా వస్తుందో జీవం చూద్దాం మన మనలోకి.
మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన
విన్నారా? మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో, విన్నారా?
యేసుక్రీస్తు తిరిగి జీవముతో కూడిన
ఏ ఏదంట?
జీవముతో కూడిన
జీవము, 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 జీవము. యేసు ప్రభు తిరిగి లేకలే లేకపోయి ఉంటే మన ఆత్మకేమి రాదు. ఆ జీవం ఈరోజు మనకేమిచ్చింది? నిరీక్షణ.
జీవముతో కూడిన నిరీక్షణ
ఏమిచ్చిందండి జీవము? ఏంటా నిరీక్షణ?
నిరీక్షణ
భవిష్యత్తు ఉంది. ఏంటా నిరీక్షణ? పరలోకముంది. ఏంటా నిరీక్షణ? నేను పరలోకానికి వెళతాను. ఏంటా నిరీక్షణ? అక్కడ నాకు స్థలం ఉంది. ఏంటా నిరీక్షణ? అక్కడ నాకు నివాసం ఉంది. ఏంటా నిరీక్షణ? యుగయుగాలు నేను బ్రతుకుతాను. ఏంటా నిరీక్షణ? ఎప్పటికి నేను చనిపోను ప్రభులాగా, నేను అమరత్వములోని ప్రభుతో ఉంటాను. ఆ జీవం ఆయన ఏమై ఉన్నాడండి? జీవమై ఉన్నాడు, జీవప్రదాత. ఫైనల్ థర్డ్ వన్, ఆయన వెలుగై ఉన్నాడు. పాప యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయం నాలుగు బి నుంచి ఐదు వరకు
ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
విన్నారా?
ఆ వెలుగు
ఆ జీవము మనుషులకి ఏమై ఉన్నది?
వెలుగై ఉండెను.
ఎంత అద్భుతమైన మాట అండి, ఎంత అద్భుతమైన మాట. చీకటిలో ఉన్నవాడికి ఏమి కనబడదు కదా. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది చీకటి కంటికి కనబడేదా, హృదయానికి సంబంధించిందా? అమ్మయ్యా, మనోనేత్రం, మనోనేత్రం అంటారు కదా, చూపిస్తా ఇప్పుడు మీకు ఆ అవుట్లైన్స్ ఎంత అద్భుతంగా ఉంటుందో చూపిస్తా. పాప ఐదో వచ్చింది చదవరా.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని
అది ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ, ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి కదా.
చీకటి దాని గ్రహింపకుండెను.
మొదటి ఏంటి? మొదటి ఏంటి? పాయింట్ వన్ ఏంటి? జీవములో ఏమున్నది? వెలుగు. తర్వాత మాట ఏంటి? ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండా. వన్ టూ వన్ టూ రెండు పాయింట్లు వివరిస్తాను. మొదటి దాన్ని వివరిస్తాను. జీవములో ఏమున్నది? వెలుగు. ఇప్పుడు మీకు ప్రశ్న, ఇక్కడ కూర్చున్న మనమందరము ఆ జీవం మనలో ఉందా లేదా?
ఉంటే ఆ జీవం మనల్ని ఏం చేయాలి? వెలిగింది. అసలు వెలిగించబడ్డామా లేదా తేల్చేసుకుందాం ఈరోజు. ఇక్కడ కూర్చున్న మనమందరిలో యేసయ్యని అంటే వాక్యమైన యేసయ్యని నమ్మామా లేదా? నమ్మాం. నమ్మితే మనలోకి ఏమొచ్చి ఉండాలి? జీవం. జీవం వస్తే ఆ జీవం మనల్ని ఏం చేసి ఉండాలి? వెలిగించి ఉండాలి. మరి ఇప్పుడు మనమందరము ఆ జీవము వలన వెలిగించబడ్డామా లేదా? వాళ్ళు మాత్రమే బలలో చేవేయాలి. ఎవరు? ఎవరైతే చీకట్లో ఉన్నారో వారు బలలో చెయ్యి వెయ్యకూడదు. రైట్? చూపిస్తాను ఇప్పుడు మీకు వరుసగా. చూడండి, ఒక వ్యక్తిలోకి జీవము రాగానే చేసే మొదటి పని ఏంటో చూపిస్తాను. చదువు పాప, లూకా సువార్త ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం.
సీమోను పేతురు అది చూచి యేసు మోకా మోకాళ్ళ ఎదుట సాగిలపడి,
అది చూచి యేసు ప్రభు ఆ మోకాళ్ళు ఎదురు సాగిలపడి, ప్రభువా, I am a sinner.
ప్రభువా, నన్ను విడిచి పొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను.
విన్నారా? ఆ మనిషిలోనికి జీవం రాగానే మొదట ఆ జీవం మనిషిని ఏం చేస్తుంది? వెలిగిస్తుంది. వెలగ్గానే మనిషికి ఏమవుతు అర్థమవుతుందండి? నేను మీకు తెలుసు కదండి, చీకట్లో ఒక్క దీపం వెలిగించగానే, లైట్ వేయగానే మీకు ఏం తెలుస్తుంది? అక్కడ పాముందా, అక్కడ జర్రి ఉందా, అక్కడ తేలుందా, అక్కడ ఏముందో తెలిసిపోద్ది కదండి. అట్లా ఎప్పుడైతే ఒక మనిషిలో ఆ ప్రభు వాక్యం అనే జీవం పనిచేస్తుందో, ఆ వ్యక్తి ఎప్పుడైతే మనస్సు అనే నేత్రాలు వెలిగించబడతాయో అతననే మొదటి మాట చెప్పండి, నేను పాపిని. అందరు చెప్పండి, నేను పాపిని, నేను జన్మ పాపి, నేను కర్మ పాపి, నేను పితుర్లా పాపి, నేను భవిష్యత్ పాపి, నాలో ఏ మంచి లేదు, నా క్రియలు మురికి గుడ్డతో సమానం, నా క్రియలు ఎప్పటికీ నన్ను మోక్షానికి చేర్చలేవు. కాబట్టి నేను ఎవరిని? పాపిని. పాస్టర్ గారు అది ఎలా తెలుస్తుంది మాకు? సెకండ్ పాయింట్ చదువు పాప, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఇక్కడెవరు?
జక్కయ్య
జక్కయ్య. ఆగరా ఆగరా, జక్కయ్య. ఇక్కడ ప్రభు జక్కయ్య అని పిలవగానే ఏమొచ్చింది అతనిలోకి? జీవం. ఆ జీవం అతన్ని ఏం చేసింది? వెలగ్గానే ఏమన్నాడు? ఇప్పుడు చదువు పాప, ఎనిమిదవ వచనం.
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్ద నైనను అన్యాయంగా దేనినైనా తీసుకుని ఎడల అతనికి నాలుగంతల మరల చెల్లి.
విన్నారా? ఇందాకేం చూసాం? పేతురు దగ్గర ఏం చూసాం? పాపిని. ఇప్పుడు ఏం చూసాం? పాపము విడుచుట. వాహ్, వెలుగంటేదండి, వెలుగంటేదండి. అర్థమవుతుందా? సహజీవనం చేయనివ్వదండి. దేంతో? పాపంతో. నోట్ this point ఎవరైనా, సహజీవనం చేయనివ్వదు, కొనసాగనివ్వదు.
జీవం పాప యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఆయనలో
దేవుని మూలముగా పుట్టిన ప్రతివానిలో ఆయన బీజము నిలుచును గనుక,
విన్నారా? ఆయన బీజము, బీజం అంటే జీవము. వినండి, బీజం వినండి వినండి బీజం అంటే జీవము, గుర్తుపెట్టుకోండి.
ఆయన బీజం నిలుచును గనుక
చదువు పాప.
నిలుచును గనుక వాడు పాపము చేయడు.
విన్నారా? అది తెలుగులో అలా ఉంది, గ్రీకులో కొనసాగలేడు. కొనసాగలేడండి పాపంలో. గుర్తుపెట్టుకోండి ఈ పదం, కొనసాగలేడు. ఎవరైనా కొనసాగుతున్నారు, ఇప్పుడు చెప్పండి, నో సాల్వేషన్, రక్షణ లేదు. కొనసాగుతున్నారు, ఆయన జీవం వారిలో లేదు. విన్నారండి? వానిలో ఏమున్నది? జీవమున్నదా. ఎంత అద్భుతం అండి. మీరు అడగొచ్చు, పాస్టర్ గారు ఈ జీవానికి ఉన్న పవర్ ఏంటి? చదువు పాప, యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై నుంచి చదువు.
నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను.
అది చాలు. వాటికి నేను ఏమిచ్చుచున్నాను? నిత్య జీవము. విన్నారా? ఏ జీవము అంటే అర్థం ఏంటి? లైఫ్ లాంగ్ బ్రతికే జీవము అంటారు. అంటే దాన్ని ఏమంటారు? అమరత్వం, అంటే చిరంజీవి. ఆయన కాదండి, ఓయ్, చిరకాలం జీవించే. అంటే మన లైఫ్ని దేవుడు ఎంత అద్భుతంగా ఆశీర్వదించాడో చూసారా? ఇప్పుడు చూడండి, జీవం రాగానే మనిషి ఏమవుతున్నాడు? నేను పాపిని అని. ఆ జీవం మనిషిని ఏం చేస్తుంది? పాపము నుంచి బయటికి తీసుకొస్తుంది, ఉండనివ్వదు. ఏంటది? జీవం. మనం కొనసాగలేమండి, కొనసాగలేము. గుర్తు, ఒకటి పాపం అని ఒప్పుకుంటున్నాం, రెండు పాపాన్ని ఇప్పుడు ఏం చేస్తాం? చదువు బాబా, యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై తొమ్మిది, యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం.
నతనయేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరమిచ్చెను.
మీరు గమనించండి, అంతకుముందు నతనయేలుతో పిలుపు ఏమన్నాడు? మేము మెస్సయ్యాను కనుగొన్నామన్నాడు. ఈయనేమన్నాడు? నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదు. ఆయన ఏమన్నాడు? వచ్చి చూడు ఒక మనిషి, వచ్చి చూడు. అప్పుడు ప్రభు అన్నాడు, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును. నువ్వు నన్ను ఎలాగూ ఎరుగుదువు, అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచితను. వెంటనే ప్రభువా నువ్వు దేవుని కుమారుడు, మాకు రాబోయే రాజు. ఎలా గుర్తించాడు? దేవుడుగా. ఆ వెలుగు నీ పాపాన్ని చూపిస్తుంది, ఆ వెలుగు పాపం నుంచి విడిపిస్తుంది, ఆ వెలుగు దేవుని చూసేటట్టు చేస్తుంది. ఆయన నువ్వు కనుగొంటావు, ఆయన చూస్తావు, ఆయన ఉన్నట్టుగా నేను చూడబోతున్నావు. ఓకే, ఇప్పుడు ముగించుకుందాం. రెండో పాయింట్, పాయింట్ వన్ అయిపోయింది కదా. ఏంటది? ఆ జీవములో ఏమున్నది? వెలుగు. ఇప్పుడు ఏం చూసుకున్నా? ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండా. సెకండ్ పాయింట్కి వచ్చాం, ఓకేనా? చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇస్కరియోతు యూదా ఎంతకాలం ఉన్నాడు యేసు ప్రభుత్వం? త్రీ అండ్ హాఫ్ కదా. అంటే ఆయనతో తిన్నాడు, తిరిగాడు, అద్భుతాలు ఇవన్నీ. సో అంతకుముందు కూడా తెలుసు అనుకోండి, జస్ట్ ఫెలోషిప్, ఫెలోషిప్ సహవాసం. ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో వెలుగు అతన్ని దర్శించలేదా? Yes or no? మిగతా శిష్యులతో ఇతను కూడా అద్భుతాలు చేయలేదా? Yes or no? మిగతా శిష్యుల్లాగానే యేసు ప్రభు చేసే కార్యాలు కన్నులారా చూడలేదా? ఇప్పుడు అతనిలో ఏమున్నది? చీకటి. అతనిలో ఉన్న చీకటిని ప్రతి అంటే ప్రభుతో ఉన్నంతకాలం ఆ వెలుగు ఏం చేస్తుంది? అతన్ని నువ్వు పాపివి, నువ్వు పాపివి, పాపాన్ని విడువు, నువ్వు పాపివి, నువ్వు పాపాన్ని విడువు, నువ్వు పాపివి అని చెప్తుందా లేదా? చెప్పండి. అయితే అతను దాన్ని అది వాయ్ ఎందుకు? పదవి వ్యామోహం లేక దాహం. దేవుని బిడ్డలారా, ఏదో ఒక దేని మీద మనకు విపరీతమైన కోరిక ఉందనుకో, ఇప్పుడు చెప్పండి, వెలుగును మనము వెలుగు, ఆ అదృశ్యమైనటువంటి ఆ వెలుగు నిన్ను చూ నీకు చెప్తూ ఉంటుంది, వద్దురా వద్దురా, ఈ పాపం వద్దురా, ఈ జీవితం వద్దురా, ఈ బ్రతుకు వద్దురా, మానే మానే మానే. కానీ మనకున్న కోరిక, మనకున్న వాంఛ చెప్పండి, దాన్ని గ్రహింపనివ్వదు. అతని వాంఛ ఏంటి? పదవి. రెండో వ్యక్తి, ఇతను ఒక ధనవంతుడు. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదహారో వచనంలో, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనే మంచి కార్యము అన్నాడు. ధనవంతుడు, బాగా డబ్బున్నోడు. ఏమన్నాడు యేసు ప్రభు? మంచి కార్యముని గురించి నన్ను ఎందుకు? మంచివాడు ఒక్కడే, ఓన్లీ వన్ మ్యాన్. ఎవరైనా ఆయనే వాక్యమైన దేవుడు, అంటే పాపం లేనివాడని అర్థం. నాలో పాపం ఉందని మీలో ఎవడైనాను స్థాపించగలడా? అంటే ఆయన ఎవరండి? పాపము లేని మనిషి. మనమందరం పుట్టుకతోనే పాపులం. అర్థమైందా దేవుని పిల్లలారా? ఆలోచించండి. ప్రభు అంటున్నాడు మంచివాడు ఒక్కడే, ఓన్లీ వన్ మ్యాన్. ఈ మాట ఎందుకు అనాల్సి వచ్చిందంటే యేసు ప్రభు మీద అతనికి మంచి అభిప్రాయము లేదు. సర్లే హెల్ప్ చేద్దాం అనుకున్నాడు. ఏ పని చేయి, నీకు ఆజ్ఞలు తెలుసు కదా. తెలుసు ప్రభువా, అవి పాటించవయ్యా. అయ్యో నేను బాల్యము నుండి పాటిస్తున్నాను. ఎక్కడి దాకా వచ్చి ఆగాడు తెలుసు కదా, నిన్ను వలే అక్కడ అన్నాడు. అయితే నీ ఆస్తి నమ్మేయి అన్నాడు. సారీ ప్రభువా, ఊపిరిని టొంపుగలు అమ్ముకొని బతుకుతాను అంటే ఇప్పుడు చెప్పండి, ధనదాహం ఏం సంచరించింది అతని చుట్టూ? వెలుగు. సరే, మొత్తానికి ఆ వెలుగు అతన్ని చూపిస్తుంది. ఒరే ఇంతకంటే ఎక్కువ ఇస్తారా నీకా? నువ్వు నా మాటినది చెప్పు. ఏబు కోల్పోయాడా? చెప్పండి. ఎంత ఇచ్చాడు? మరి ఇచ్చుంటే ఈగడ అర్థమైంది. ఆయన మాట వినాలి. నేను చెప్తే మీరు చేయకూడదు, ఎవరు చెప్తే చేయాలి? దేవుడు చెప్తే చేయాలి. వర్డ్ ఆఫ్ గాడ్. వాక్యం మిమ్మల్ని ప్రేరేపించినప్పుడు చేయాలి. ఓకేనా?
ఇప్పటికి ఎంతమంది అయ్యారు? ఇద్దరయ్యారు. లాస్ట్ మూడో వ్యక్తి దగ్గరకు వద్దాం. బందిపోటు దొంగ, ఇరవై మూడు ముప్పై తొమ్మిది, లూకా సువార్త ఇరవై మూడు ముప్పై తొమ్మిది.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పెను.
విన్నారా? మీకేమర్థమైంది చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు ఉదయం నుంచి ఏం జరుగుతుందమ్మా అక్కడ? యేసుప్రభుని దూషిస్తున్నారా? యేసుప్రభు ఏం చేశాడు అందరి కోసం? తండ్రి వీరేమి చేయొచ్చును అంటే ఇప్పుడు ఈ ప్రార్థన వల్ల ఒక వ్యక్తి ఏమయ్యాడు? ఇంకో దొంగ మారాడు. అంటే చీకటిలో ఏం సంచరిస్తుంది? సూపర్, భలే చెప్పారు. అప్పుడు ఆ వెలుగుని ఎవరు గ్రహించారు? ఒక దొంగ. ఇంకొక దొంగ నిన్ను నువ్వు రక్షించు, మమ్మల్ని రక్షించు. ఇప్పుడు అర్థమైపోయిందా? ఇట్లా ప్రపంచములో చీకటిలో ఉన్న మానవుడి ఈ వెలుగు ఏం చేస్తుంది? ప్రకాశిస్తుంది, చెప్తుంది, ఒరే ఒరే నువ్వు పాపివిరా, నువ్వు పాపాన్ని ఒప్పుకోరా, పాపాన్ని విడిచిపెట్టరా, నా మీద ఆధారపడరా, నన్ను నమ్మరా, నీకు విడుదలిస్తా, నీకు విమోచనిస్తా, నీకు మోక్షమిస్తా, నీకు నిత్య జీవమిస్తా, నీకు పరలోకమిస్తా, నేనున్న స్థలములో నువ్వు ఉంటావురా అని చీకట్లో ఉన్నవాడికి వెలుగు ప్రకాశిస్తూనే ఉంది. కానీ వాడు దాన్ని గ్రహిం. ఇక్కడ కూర్చున్న మీలో ఎంతమంది గ్రహించలేదండి? ఇప్పటికీ ఏదో ఒక పాపములో మనం ఉంటే దాన్ని ఇంకా మనము గ్రహించలేదు. ఏంటి దాన్ని అంటే వెలుగు. చీకట్లో ఉన్న మనము వెలుగైన ప్రభుని ఏం చేయలేదు? గ్రహించలేదు. ఆయన్ని గ్రహిస్తే, ఇప్పుడు చెప్పండి, పాపాన్ని గుర్తిస్తాం, గ్రహిస్తే పాపాన్ని విడిచిపెడతాం, గ్రహిస్తే పరిశుద్ధులైన దేవుణ్ణి ఆరాధించకుండా ఉండలేం. అందరూ లేచినపడదు. ప్రార్థన. ప్రేమ కలిగిన నా తండ్రి, దయగలిగిన నా యేసు స్వామి, ఈ దినమున యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలలో నిత్యత్వం కాలములోని యేసు ఏమై ఉన్నాడు, ఆయన వాక్యము, ఆయన జీవము, ఆయన వెలుగు అనే సత్యాన్ని మాకు వివరంగా విపులంగా వివరించి బోధించినందుకు మీకు మహిమ కలుగునుగాక. కాబట్టి నేను నీ పిల్లలు ఇప్పుడు బలలో చేవేస్తున్నాం. యేసునామమున రొట్టె పవిత్రమగునుగాక, ద్రాక్షరసం పవిత్రమగునుగాక. అయోగ్యముగా కాక భయముతో వణుకుతో రొట్టెలో చేయేసి ఇంకా పవిత్రతలు, ఇంకా పరిశుద్ధతలు, ఇంకా నీతిలో, ఇంకా క్రీస్తు స్వరూప్యములు నేను నీ బిడ్డలు ఎదుగునట్లు దీవించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి.